విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ కడప జిల్లా పరిషత్ ఎన్నికల్లోనూ చేతులెత్తేసిన కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం బొత్స సత్యనారాయణ గెలిచినటువంటి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలో పోటీ చేయకపోగా బొత్స సత్యనారాయణ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యేందుకు స్వయంగా తెలుగుదేశం పార్టీ అవకాశాన్ని కల్పించింది. అది బేరసారాలు కుదరక మాత్రమే. అదేవిధంగా కడప జిల్లా పరిషత్తును కూడా కైవసం చేసుకుంటాం అని ప్రగల్భాలు పలికినటువంటి బీటెక్ రవీంద్రారెడ్డి, బీటెక్ రవి అంటారు అక్కడ అందరూ, ఆ రవీంద్రారెడ్డి ప్రగల్భాలు పలికినప్పటికీ కూడా ఈ రోజున అక్కడ జిల్లా పార్టీ అధ్యక్షుడైనటువంటి వాసు శ్రీనివాసులు రెడ్డి ప్రకటన చేశాడు. కడప జిల్లా పరిషత్ చైర్మన్ జరగబోతున్నటువంటి ఎన్నికల్లో మేము పోటీ చేయబోవటం లేదు అని. ఇది ప్రజాస్వామ్యం మీద తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి గౌరవం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఆయన ఒక మాట వాడారు, వాసు గారు ప్రకటన చేస్తూ, మాకు తగిన సంఖ్యాబలం లేదు, మాకున్న సభ్యులు ఆరుగురు మాత్రమే, ఆరుగురు మాత్రమే ఉన్న చోట మేము పోటీ చేయలేం, నలభై రెండు మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము ఈ జిల్లా పరిషత్ ఎన్నికల్లో చైర్మన్ ఎన్నికల్లో పోటీ చేయటం లేదు అన్నారు. ఇది కొంచెం ఏదో సామెత చెప్పినట్టుగా నోటితో చెప్తూ నొసటితోటి ఎక్కిరిస్తారంటారే, ప్రజాస్వామ్య విలువలకి వలువలు వలిచినటువంటి వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు బలం లేదు కాబట్టి పోటీ చేయి, బలం లేదనేది కాదు వీళ్ళు చెప్పాల్సింది, బేరసారాలు కుదరలేదు అని చెప్పాలి. మాచర్ల పిడుగురాళ్లలో అక్కడ వైస్ చైర్మన్లకు జరిగినటువంటి ఎన్నికలలో వాళ్ళ బలం సున్నా, కానీ వైసీపీ వాళ్ళని కొనుగోలు చేసి అక్కడ ఎన్నికల్లో గెలిచారు. అదేవిధంగా గు గుంటూరు కార్పొరేషన్ మేయర్ని కార్పొరేషన్లోకే అడుగుపెట్టడానికి వీలు లేనటువంటి ప్రతిబంధకాలు సృష్టించి అక్కడ స్థాయిక సంఘం ఎన్నికల్లో మొత్తం ఆరుకు ఆరు అడ్డంగా గెలుచుకొని ఈ రోజున అక్కడ తాత్కాలిక మేయర్గా ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి షేక్ సజీలాని తాత్కాలిక మేయర్గా నియమించారు. వాళ్ళ దృష్టిలో వాళ్ళ సంఖ్యాబలం ఏది, ప్రలోభాలకు లొంగినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి గుంటూరులో మా నల్లపాడు కార్పొరేషన్ కూడా ప్రలోభాలకు లొంగిన వాళ్ళలో ఒకళ్ళు. నల్లపాడని మనం ప్ర ప్రత్యేకించి ఎందుకు చెప్పాలే, మొత్తం చుట్టుపక్కల ఉన్నాయన్నీ కూడా. పెదపలకలూరు పోయారు, అంకిరెడ్డిపాలెం పోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి కులం అని చెప్పుకునేవాళ్ళు, కులం కోసం కష్టపడుతున్నామని చెప్పుకునేవాళ్ళే వీళ్ళంతా కూడా, వీళ్ళు కూడా పోయారు. అయినా సరే తెలుగుదేశం పార్టీ మాకు సంఖ్యాబలం లేదు కాబట్టి పోటీ చేయట్లేదని సన్నాయి నొక్కలు నొక్కటం ఉందే, ఇదే వినడానికి చండాలంగా ఉంది. అంటే ప్రలోభాలకు లొంగేటటువంటి చోటేమో వీళ్ళు గెలుస్తారు, వీళ్ళు గెలిచి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకం లేక మా వైపు వచ్చారని చెప్పేసి జబ్బలు జరుచుకుంటా చెప్తారు. మరి విశాఖపట్నంలో సమర్థవంతమైనటువంటి నాయకుడైనటువంటి బొత్స సత్యనారాయణ గారిని క్యాండిడేట్గా జగన్మోహన్ రెడ్డి గారు చాకచక్యంతో అనౌన్స్ చేసిన తర్వాత అక్కడ తోక ముడిచారు. కడప జిల్లాలో మరీ పది నెలలు అయిన తర్వాత ప్రభుత్వం ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది తీవ్ర రూపం దాల్చడంతో అక్కడెవరు కూడా జిల్లా పరిషత్ సభ్యులు ఎవరు కూడా వాళ్లకు సహకరించకపోయేసరికి ఎన్నికల్లో పోటీ చేయటం లేదని నంగనాచి కబుర్లు చెప్తా ఉంది తెలుగుదేశం పార్టీ. నమస్తే.